హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను వేయించిన కందిపప్పు చేయబోతున్నాను. కందిపప్పుకి కావలసిన పదార్థాలు: ముందుగా కుక్కర్ పెట్టి నూనె వేసి తగినంత పోపు దినుసులు, వెల్లుల్లి వేసుకొని అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఎర్రగడ్డ ముక్కలు వేయించుకొని కందిపప్పు వేసుకొని కాసేపు ఎర్రగా వచ్చేంతవరకు వేయించుకోవాలి కందిపప్పుని. కందిపప్పు బాగా వేగిన తర్వాత టమాటా కూడా వేసి కాసేపు వేగనివ్వాలి. టమాటా ముందే వేస్తే మళ్ళీ కందిపప్పు వేగదు కాబట్టి కందిపప్పు వేగిన తర్వాత టమాటా వేసుకొని వేగనిచ్చుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. వేయించిన కందిపప్పులో తగినంత నీళ్లు పోసి 5 విజిల్స్ వచ్చేంతవరకు పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు వేసి పప్పు గుత్తితో పాముకోవాలి. అంతే అండి, వేయించిన కందిపప్పు పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది మామూలు పప్పు కన్నా. మీరు కూడా ట్రై